Welcome to S four Sowmya news. Phone tapping కేసుతో బీజేపీకి భయం పట్టుకుందా? రంగంలోకి కిషన్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులను బయటపడేసేందుకు విశ్వ ప్రయత్నాలు. గత పదేండ్లుగా ఏనాడు సిబిఐ పేరెత్తని కిషన్ రెడ్డి అండ్ కో ఇవాళే కొత్తగా ఫోన్ ట్యాపింగ్ చర్చకు వచ్చినట్లుగా యాక్టింగ్. లక్ష్మణ్ను రంగంలోకి దింపిన బీజేపీ. కేసు ఢిల్లీ చేతుల్లో ఉంటే కేసీఆర్ సేఫ్ గా ఉంటారని బీజేపీ భావన. కేసీఆర్ పాలనలో ఇబ్బడి ముబ్బడిగా ఆస్తులు పెంచుకున్న బీజేపీ నాయకులు. బీజేపీ తెలంగాణలో బలపడ్డానికి నాడు నేడు సహకరిస్తున్న కేసీఆర్. ఇక విషయంలోకి వెళ్లే ముందు please subscribe our channel. Phone tapping కేసుపై కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశమవుతున్నాయి. సిబిఐ సిబిఐ అంటూ పదే పదే ఆయన చేస్తున్న డిమాండ్ ఎవరిని కాపాడడానికి అంటూ పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు సిబిఐ సాల్వ్ చేసిన కేసులు ఎన్ని? ఆరు వేల తొమ్మిది వందల కేసులు ట్రయల్కి వెయిటింగ్లో ఉన్నాయి. ఆరు వందల యాభై ఎనిమిది ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉన్నాయి. ఇవే కాక మరో ఆరు వందల ఎనభై కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇందులో మూడు వందల డెబ్బై కేసులు ఇరవై సంవత్సరాల నుంచి విచారణ జరుగుతూనే ఉంది. దాదాపు ఒక వెయ్యి కేసులు పది సంవత్సరాల నుంచి విచారణలో ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లోనే యాభై కేసుల దాకా పదిహేను సంవత్సరాల నుంచి విచారణ జరుగుతుంది. ఇవి ఆన్ the record. సిబిఐకి కేసు అప్పగిస్తే అది ఇప్పట్లో తేలదని, పైగా కేంద్రంలో బండి సంజయ్ హోమ్ మినిస్టర్ సహాయ శాఖ మంత్రిగా ఉండటం వల్ల కేసీఆర్ ని కాపాడడం సులువుగా ఉంటుందని బీజేపీ అసలు ప్లాన్ గా తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా బయటపడినా అది తెలంగాణ బీజేపీ నాయకులు వ్యక్తిగత స్వార్థంతో చేశారని తప్పించుకోవచ్చని బీజేపీ ఆలోచన. ఫోన్ ట్యాపింగ్ అనే పదం ఇప్పుడే పుట్టినట్లు, ఇప్పుడే తెలిసినట్లు కిషన్ రెడ్డి డ్రామాలాడుతున్నారని, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పటి నుంచి ఆరోపణలు వస్తుంటే అప్పుడేం చేశారని పలువురు విమర్శిస్తున్నారు. పదేళ్లు కేంద్రంలో అధికారంలో ఉండి ఏ ఒక్కదానిపై చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని గుర్తు చేస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్నాళ్లు అక్రమ మార్గాల్లో బీజేపీ నాయకులు ఆస్తులు పెంచుకోవటానికి, రాజకీయంగా బలపడటానికి బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో సహాయం అందించిందని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని, బీజేపీ బీఆర్ఎస్ బంధాన్ని గతంలోనే మా ఎస్ ఫోర్ సౌమ్య న్యూస్ బయటపెట్టింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బీజేపీ రాజకీయ క్రీడాశాలలుగా తెలుగు రాష్ట్రాలు అనే కథనాన్ని రిలీజ్ చేసింది. క్లియర్ కట్గా ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసింది, ఎంతమంది స్టాఫ్ని ఉపయోగించింది, కొంతమేర మాకు ఉన్న సమాచారాన్ని బట్టి చెప్పాం. మేము ఏదైతే చెప్పామో అదే విధంగా సిట్ విచారణలో కేసు దర్యాప్తు చేస్తున్న కొద్దీ ఒక్కొక్క విషయాలు బయటకు వస్తున్నాయి. కేసీఆర్కి అంత సపోర్టు చేయవలసిన అవసరం బీజేపీకి ఏముంది? కేసీఆర్ బలహీనపడే కొద్దీ బీజేపీకి ఎలాంటి లబ్ధి చేకూరదు.
బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ టీడీపీ. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న నాయకులందరూ ఆల్మోస్ట్ టీడీపీ నాయకులే. అందులో దాదాపు సగానికి పైగా యాభై నుంచి అరవై మంది నాయకులు చంద్రబాబు ఒక్క సైగ కోసం ఎదురు చూస్తున్న వాళ్లే. తిరిగి టీడీపీలోకి రావటానికి సిద్ధంగా ఉన్నారు. మనం గమనిస్తే ఇప్పటికీ తెలంగాణలో టీడీపీకి ఓటు బ్యాంకు పస్ఫుటంగా ఉంది. బీజేపీ ఎంత ప్రయత్నించినా సరే తెలంగాణలో సొంత ఓటు బ్యాంకుని పెంచుకోలేకపోయింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ లోపాయకారి సహకారంతోనే నెట్టుకు వచ్చింది. ఎవరి మీదైతే కేసులు మోపి ఉంటాయో, ఎవరైతే అవినీతి చేసి ఉంటారో వాళ్ళందరూ బీజేపీ చెప్పు చేతుల్లో ఉంటారు. అంటే మోదీ, అమిత్ షా చేతుల్లో ఉంటారు. ఎవరైతే ఒక సిస్టమేటిక్గా వెళతారో వాళ్ళకి ఇండివిజువాలిటీ ఉంటుంది. అంటే చంద్రబాబు నాయుడు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి లాగా జీ హుజూర్ అనే అవకాశాలు ఉండవు. అందుకని బలమైన మిత్రుణ్ణి బీజేపీ ఇష్టపడదు. అంటే మోదీ ఇష్టపడడు. మోడీ ఎప్పుడైనా సరే తన చరిష్మాతోటే నడపాలి అనే ఆలోచనలో ఉంటాడు. చంద్రబాబు నాయుడు యొక్క చరిష్మా అనేది మోడీ యొక్క చరిష్మాని డామినేట్ చేయకపోయినా మోడీ చరిష్మా కింద మరుగున పడిపోయినట్లుగా ఉండదు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి దేశ రాజకీయాల్లో ఇండివిజువాలిటీ ఉంటుంది. కేసీఆర్కి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ అలా ఉండదు. వన్స్ టీడీపీ అనేది బలపడితే బీజేపీ తెలుగు రాష్ట్రాలలో మరియు దక్షిణాదిలో తన ప్రభావాన్ని కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూ ఉన్న తెలుగుదేశం బలంగా ఉన్నంతకాలం బీజేపీ అనేది తెలుగు రాష్ట్రాల్లో అడుగుపెట్టలేకపోయింది. ఎప్పుడు టీడీపీలో మిత్రబంధంతోనే ఒకటో రెండో సీట్లతోనే పోటీ చేయాల్సి వచ్చింది. కానీ ఎప్పుడు కూడా తన ఇండివిజువాలిటీతో అధికారంలో రావాలన్న ఆలోచన కూడా బీజేపీ చేయలేకపోయింది. యావత్ భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గుర్తింపు మరి ఏ నాయకుడికి లేదు. వన్స్ తెలంగాణలో టీడీపీ అడుగు పెట్టింది, బలపడింది అంటే చంద్రబాబు నాయుడికి, తెలుగు ప్రజలకి, తెలుగు రాష్ట్రాలకి, దేశం మొత్తం మీద గతంలో మాదిరిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు పాలనలో దేశ రాజకీయాల్లో ఎంత ప్రాముఖ్యత దొరికిందో అంత ప్రాముఖ్యత మరలా లభిస్తుంది. దేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు మరో పవర్ పాయింట్గా మారతాడు. ఇప్పటికే ఆల్రెడీ దేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. ఏపీ సిఐడి అనేది ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంటర్ అవ్వటానికి అడుగులు వేస్తుంది. అది కానీ జరిగితే కేసీఆర్ కుటుంబ ప్రతిష్టలు పూర్తిగా దిగజారిపోతుంది. ఇప్పటికే తెలంగాణలో కేసీఆర్ కుటుంబాన్ని అసహించుకుంటున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే తెలంగాణ ప్రజల్లో కేసీఆర్ కుటుంబంపై వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. చంద్రబాబు అందించిన అభివృద్ధి ఫలాలను ప్రజలకు కళ్ల ముందు కనిపిస్తూ ఉండడంతో తెలంగాణ ప్రజల్లో చంద్రబాబు నాయుడు పట్ల అభిమానం పెరుగుతూ వస్తుంది. కేసీఆర్ చేసిన అవినీతి, కవిత లిక్కర్ స్కామ్, కేటీఆర్ నిర్వాహకాలు, భూ కబ్జాలు చూసి తెలంగాణ ప్రజానికం విసిగిపోయింది. ఏపీసీఐడి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంటర్ అయితే బీఆర్ఎస్ చరిత్ర ముగిసినట్లే. అందుకే బీజేపీ కిషన్ రెడ్డిని, లక్ష్మణ్ని రంగంలోకి దించింది. సిబిఐకి అప్పగించాలి అని అంటుంది. చూద్దాం రానున్న రోజుల్లో రాజకీయాలు ఏ విధంగా మారతాయో. మా నెక్స్ట్ ఎపిసోడ్ మొండోడ్ లోకేష్ పార్ట్ త్రీలో క్లియర్గా వివరిస్తాం. Thanks for watching S four Sowmya news. Please subscribe our channel. Thank you.